సీమ సందుల్లో అన్నాదమ్ముల సంగ్రామం. తను తెలుగుదేశం పార్టీనే అని నొక్కి వక్కాణిస్తున్నారు శిల్పా చక్రపాణిరెడ్డి. తన సోదరుడు Silpa Mohan reddy వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి వెళ్లినా నంద్యాలలో తను టీడీపీ విజయానికి పనిచేస్తానని చక్రపాణిరెడ్డి స్పష్టం చేస్తున్నారు. మరి ఈ మాటలు నమ్మేవాళ్లు పెద్దగా కనిపించడం లేదు. ఆఖరికి చంద్రబాబు కూడా నమ్మడం లేదు. ఇటీవల ఇఫ్తార్ విందు సందర్భంగా చక్రపాణిరెడ్డి అక్కడకు వస్తే తెలుగుదేశం అధినేత ఆయనను పెద్దగా పట్టించుకోలేదు. ఒక దశలో Silpa Mohan reddy తెలుగుదేశంలోనే ఉంటే చక్రపాణిరెడ్డికి మండలి చైర్మన్ పదవిని ఇస్తానని హామీ ఇచ్చిన బాబు ఇప్పుడు మాత్రం పట్టించుకోవడం లేదు. మరి బాబుగారే పట్టించుకోనప్పుడు లోకల్ కేడర్ ఎలా పట్టించుకుంటుంది? ఇప్పటికే అఖిలప్రియ శిల్పా చక్రపాణిరెడ్డిని అస్సలు పట్టించుకోవడం లేదు. పాత శత్రుత్వం ప్లస్ కొత్త శత్రుత్వంతో ఆమె చక్రపాణిరెడ్డిని అవమానిస్తోంది. మరి తన వంతుగా ఏదైనా చేయాలని ఉన్నా చేయలేని పరిస్థితుల్లో ఉన్నారు చక్రపాణిరెడ్డి. మరి సీమలో అన్నాదమ్ములు చెరో పార్టీలో ఉండి పోరాడిన సందర్భాలు చాలానే ఉన్నాయి. అన్న కుటుంబం ఒక పార్టీ, తమ్ముడి కుటుంబం మరో పార్టీలో ఉండి పరస్పరం తలపడిన సందర్భాల్లో కొన్ని ప్రముఖమైనవి ఉన్నాయి. జగన్ కాంగ్రెస్ను వీడి సొంత పార్టీ పెట్టుకున్నాక తన తల్లిని పులివెందుల నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేయించిన సందర్భంలో ఆమెకు వ్యతిరేకంగా పోటీకి దిగింది మరెవరో కాదు, స్వయాన వైఎస్ తమ్ముడే కదా. ఆ తరువాత వివేకానందరెడ్డి వైకాపాలో సర్దుకుపోయాడనుకోండి. ఇక అనంతపురం జిల్లాలో kadapala mohan reddy గతంలో కాంగ్రెస్ తరఫున ఎమ్మెల్యేగా పోటీ చేయగా ఆయన సోదరుడు kadapal srikanth reddy ప్రజారాజ్యం పార్టీ తరఫు నుంచి ఎంపీగా పోటీ చేశాడు. ఇక అనంతపురం, కర్నూలు జిల్లాలో వివిధ నియోజకవర్గాలను ఆక్రమించిన Y sivaramireddy సోదరులు వేర్వేరు పార్టీల్లో పనిచేశారు. శివరామిరెడ్డి, ప్రభాకర్ రెడ్డిలు కాంగ్రెస్ తరఫున పోటీ చేసిన సందర్భాల్లో వాళ్ల సోదరుడు బాలనాగిరెడ్డి తెలుగుదేశం పార్టీ తరఫున పోటీ చేసి గెలిచారు. ఇప్పుడైతే శివరామిరెడ్డి, ప్రభాకర్ రెడ్డి, బాలనాగిరెడ్డి ముగ్గురు వైకాపాలోనే ఉన్నారు. మరో నియోజకవర్గం శ్రీశైలంలో కూడా అన్నదమ్ముల పోరాటం ముందు నుంచే సాగుతోంది. ప్రస్తుత ఎమ్మెల్యే Budda Rajasekhar reddy వైకాపా తరఫున పోటీ చేసి తెలుగుదేశంలో చేరిపోయారు. అయితే ఇప్పుడు శ్రీశైలంలో వైకాపా ఇన్ఛార్జ్ మరెవరో కాదు, Budda Sesha reddy సోదరుడైన రాజశేఖర్ రెడ్డిని శేషారెడ్డి తీవ్రంగా దూషిస్తూ ఉంటారు. మరి మొన్నటి వరకు వీళ్ళిద్దరూ వైకాపాలోనే ఉండినా అంతకుముందు మాత్రం చెరో పార్టీలో ఉండేవారు. రాజశేఖర్ రెడ్డి తెలుగుదేశం పార్టీలో ఉండగా శేషారెడ్డి ప్రజారాజ్యం పార్టీ తరఫున పోటీ చేశారు. వీళ్ళిద్దరూ ఆ రెండు పార్టీల తరఫున బరిలోకి దిగి శ్రీశైలం నుంచి పోటీ చేసినప్పుడు ఆ నియోజకవర్గాన్ని కాంగ్రెస్ సొంతం చేసుకుంది. ఏరాసు ప్రతాపరెడ్డి ఎమ్మెల్యేగా నెగ్గారప్పుడు.